పాత్రికేయ మిత్రులకి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ భారతీయ భీమసేన కమిటీ తరఫున జై భీమ్ రామాంజనేయులు, రాష్ట్ర అధ్యక్షులు సాకి ఓబ్లేసు, యూత్ ప్రెసిడెంట్ మా రాజు, అందరం కలిసి ఈరోజు పామిడి గుంతకల్ నియోజకవర్గం నుంచి ఈరోజు పుట్టపర్తి జిల్లాకి బయలుదేరడం జరిగింది. ఈ బయలుదేరే క్రమంలో ధర్మవరం దగ్గర పోలీసు వారు అడ్డుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ గత పద్నాలుగో తేదీ నుంచి పర్మిషన్లు అడుగుతూ తర్వాత ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖున బయలుదేరి జిల్లా కలెక్టర్ నిరసన కార్యక్రమానికి బయలుదేరడంతో ఇక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం, ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలు మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు హక్కులని కాలరాసే విధంగా ఈ విధంగా చేయడం చాలా బాధాకరం. అదేవిధంగా మేము ఒక్కోసారి అనిపిస్తుంది, ఈ బడుగు బలహీన వర్గాల తరపున పోరాడేటప్పుడు మేము రాజ్యాంగంలో ఉన్నామా, రాజరిక పాలనలో ఉన్నామా అనేది ఒక్కొక్కసారి మాకు లేని బాధ కలుగుతుంది. కనుక ఈ పాలక వర్గాలకి తెలియజేయడం ఏమిటంటే, రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి హక్కులు అనేది ఉన్నాయి. So article nineteen twenty one అనేటివి ప్రతి ఒక్కరికి మానవ సహజంగా స్వేచ్ఛ స్వతంత్రము, వాక్ స్వతంత్రం ఉన్నాయి. కాబట్టి ఈ హక్కులను కర కాపాడండి అని చెప్పేసి పాలక వర్గాల్లో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు అధికారం చేతిలో పెట్టారు. కాబట్టి మీరు కూడా రాజ్యాంగాన్ని అనుసరించి ఈ హక్కుల కోసము స్వేచ్ఛ కోసం పోరాడుతున్నటువంటి ఈ మూగ జీవాల వైపున పోరాడుతున్నటువంటి ఉద్యమకారులకి ఒక ఊరసట కల్పించి రాజ్యాంగాన్ని రాజ్యాంగ ద్వారాగానే పరిపాలిస్తే బాగుంటుంది. లేదా మనవాద సిద్ధాంతంతో పరిపాలిస్తే మీ జీవితాలు, మీ రాజ్యాధికారాన్ని ఎండగట్టే ఉద్యమాలు తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.